కోసిగి కొండ గిన్ గేరిలో తెలుగుదేశం నాయకులు ఎన్టీఆర్ వీరాభిమానులు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు సినీ నటుడు నందమూరి ఎన్టీ రామారావు 102వ జయంతి సందర్భంగా ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించుకున్న తెలుగుదేశం నాయకులు ఎన్టీఆర్ వీరాభిమానులు మాట్లాడుతూ ఎన్టీ రామారావు ఆనాడు పేద ప్రజలకు సేవ చేయాలనే సినీ జీవితాన్ని వదిలేసి తెలుగుదేశం పార్టీని స్థాపించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయ్యే ఉమ్మడి రాష్ట్రంలో పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి రాష్ట్రానికి అభివృద్ధి చేసిన మహానుభావుడు ఎన్టీ రామారావు సేవలను ప్రజలందరూ మరవలేవని తెలుగుదేశం నాయకులు ప్రజాభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కొండిగేని డీలర్ నర్సన్న, కొండిగేని వీరారెడ్డి, తిప్పల్దొడ్డి బసవయ్య, పులుసు నారాయణ, వగ్గని నాగరాజు, నల్లారెడ్డి నాగరాజు, నరసింహ, కుప్పురెడ్డి మారెప్ప, మల్లయ్య, ఎం నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ మా నందమూరి తారక రామారావు జయంతి ఈ రోజుకి 102 సంవత్సరాలు. ఈ రోజు 102 సంవత్సరాలు పోయితే కానీ ఈరోజు మా గుండెలలో తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ తెలుగువాడు ఎక్కడైనా వాడి గుండెల్లో నిలిచిన నాయకుడు, మహానాయకుడు మా నందమూరి తారక రామారావు. అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాలు అక్రమాలతో అల్లాడుతున్న రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలోన మా అన్న సర్దార్ పాపారాయుడు షూటింగ్ బెంగళూరులో జరుగుతుంటే, మైసూరులో జరుగుతుంటే ఈరోజు ఇంత నటుడుగా నన్ను ఎన్నుకున్నారు కాబట్టి ఈ తెలుగు ప్రజలకు ఏమైనా చేయాలనే ఉద్దేశంతోన ఆనాడు 1982లో పార్టీ పెట్టి 83లో 9లో వచ్చిన ఏకైక నాయకుడు, 9లో ముఖ్యమంత్రి నాయకుడు, ఏకైక నాయకుడు ఒక నందమూరి తారక రామారావు. అదేవిధంగా రైతులకి ఏదైతే కావాలా పాటు గుర్తుగానే బాగా గమనించుకోవాలా. ఈరోజు మడక రైతులది, గుడిసె పేదవాళ్ళది. ఈ గుడిసె అంటే పేదవాళ్ళకి ఈరోజు 3 పూట్ల అన్నం లేదు ఆనాడు జొన్న సంగటి తినేవాళ్ళు. అదే ఉద్దేశంతో రామారావు గారు పాటు పడితే 2 రూపాయల కిలో బియ్యం, జనరల్ వస్త్రాలు, 50 రూపాయల కరెంటు ఆనాడే అన్ని విధాలుగా తీసుకొచ్చిన నాయకుడు మా అన్న నందమూరి తారక రామారావు. అదేవిధంగా రాజకీయంలో కానీ సినీ రంగంలో కానీ రాజరాజుగా వెలిగిన నందమూరి తారక రామారావు. అదేవిధంగా 83లో 84లో 5 తూర్లు ముఖ్యమంత్రిగా నిలిచిన ఏకైక నాయకుడు మా అన్న నందమూరి తారక రామారావు. అదేవిధంగా భారతదేశంలో ఓటు అంటే విలువ తెలియని వాళ్ళు, ఓటు అంటే ఏదో ఒగ్గని తినే ఓటేసేవాళ్ళు. కానీ మా అన్న నందమూరి తారక రామారావు వచ్చిన తర్వాత ఓటు విలువ ఏమైంది ఈరోజు భారతదేశానికి చాటి చెప్పిన ఏకైక నాయకుడు మా అన్న నందమూరి తారక రామారావు. అదేవిధంగా ఈరోజు సినీ చరిత్రలో ఆయన వేసిన వేషం ఒకటి లేదు. కృష్ణుడైని, రాముడైని, దుర్యోధనుడైని, భీష్మాచార్యని, కృష్ణ ఏ ఒక పాత్ర ఆయన పాత్ర కంట్రోల్ ఈరోజు కానీ మాకు నేడొస్తాయి. అలాంటి నాయకుడు మా అన్న నందమూరి తారక రామారావు. ఈరోజు మా మధ్యలో లేకపోతే కానీ ఈరోజు ఆయన కుటుంబ సభ్యుల్ని, ఆయన వారసుల్ని చూసి ఈరోజు మేము అలా సందర్భపడి ఈ ఫంక్షన్.
NTR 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి శుభాకాంక్షలకు ఇచ్చేసినటువంటి కొనగనగిరి పెద్దలకును మరియు తెలుగుదేశం పార్టీ మండల నాయకులు కొనగ నర్సన్న గారికి మరియు ఉపాధ్యక్షులు కొనగిరి వీరెడ్డి గారికి, ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ పెద్దలకు పిన్నలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు గారు 1984 సంవత్సరంలో ప్రతి పేదవాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబం ఇబ్బందులు పడుతుందన్న ఉద్దేశంతో ఆనాడు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతులుగా నిలిచిన నాయకుడు నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయ ఫలితమే ఈరోజు మన కడప పట్టణంలో ఆయన అల్లుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మహానాడు కార్యక్రమం ఈ జయంతి రోజున జరుగుతున్నదంటే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎన్నో పార్టీలు స్థాపించారు, కానీ తారక రామారావు గారు అందించిన సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాలకు అందించిన ఏకైక నాయకుడు ఎవరంటే ఎన్టీ రామారావు అని చెప్పవచ్చు. ఆ రోజు నిరుపేదల సంక్షేమం కోసం 2 రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టిన ఘనత నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. అదేవిధంగా మన నిత్యావసర సరుకులు ఆనాడు జనతా వస్త్రాలని ప్రతి మద్యపాన నిషేధంను నిషేధించిన వ్యక్తి ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాదును అతి సుందరంగా తీర్చిదిద్దిన మహానాయకుడు కూడా ఎన్టీ రామారావు అని చెప్పవచ్చు. ఆయన ఆశయ సాధన కోసము పార్టీని పునర్వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు మన తెలుగుదేశం పార్టీని తన భుజ స్కంధాల మీద వేసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో అంగరంగ వైభవంగా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాడు. అందులో భాగంగానే 2019 ఎన్నికల్లో అఖండ విజయం సాధించింది తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన నారా లోకేష్ నాయుడు గారు కూడా ఎంతో క్రియాశీలకంగా జాతీయ స్థాయిలో కూడా తెలుగు జాతి ఔన్నత్యాన్ని తండ్రితో పాటుగా తాతకు తనయుడు మనవడుగా తెలుగుదేశం పార్టీని దేశానికే కాకుండా ప్రపంచానికే చాటి చెప్పిన కుటుంబము నందమూరి తారక రామారావు గారి కుటుంబం. అందులో భాగంగానే నందమూరి తారక రామారావు గారి కుమారుడు నందమూరి బాలకృష్ణ సైతం దాదాపు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ఈ రాష్ట్రంలో ఒక నటుడుగా, ఒక నాయకుడుగా, ఒక బలహీన పద్మశ్రీ అవార్డు అందుకున్న ఏకైక సినీ రంగంలో అయితేనేమి, రాజకీయ రంగంలో అయితేనేమి బడుగు బలహీన వర్గాల గుండెలు నిలిచిపోయిన నాయకుడు నందమూరి బాలకృష్ణ గారని చెప్పుకోవచ్చు. ఈరోజు నిరుపేదల సంక్షేమం కోసం హైదరాబాద్ పట్టణంలో బసవ తారకం పేరుతో వారి అమ్మగారి పేరు మీదుగా ఈరోజు క్యాన్సర్ రోగులకు ఉచిత వైద్యాన్ని అందించిన ఘనత నందమూరి కుటుంబానికి దక్కుతుందని తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు నందమూరి తారక రామారావు ఆశయ సాధన కోసం, చంద్రబాబు నాయుడు గారి ఆశయ సాధన కోసం, బాలకృష్ణ వారి ఆశయ సాధన కోసం తెలుగుదేశం పార్టీని.